రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, దారుణాలు మామూలుగా పాపము 5 నెలల పాపని అతి దారుణంగా ఇచ్చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు లేవు. అదేవిధంగా 8 సంవత్సరాల పాపని అతి కిరాతకంగా చంపి ఎక్కడో పడేస్తే ఇప్పటికీ ఆచూకీ లేదు, ఇప్పటికీ అంతు లేదు. అదేవిధంగా 9వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థిని అతి కిరాతకంగా పొడిసి పొడిసి చంపేశారు. వాటి మీద ఇప్పటికీ లేదు. కానీ కొన్ని మీడియా ఛానల్స్, పనికిమాలిన ఛానల్స్ వీటి గురించి అసలు మాట్లాడేది లేదు, వీటి గురించి అసలు డిబేట్ పెట్టేదే లేదు. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఇంత దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి, ఏంటని దీని గురించి డిబేట్ పెట్టకుండా, దీని గురించి మాట్లాడకుండా ఆ మహా న్యూస్ ఛానల్స్, అంటే పేరు చెప్పకూడదు కానీ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ దరిద్రపు మొహం వంశీ టాల్క్ పౌడర్ వాడు అసలు జర్నలిజం అసలు జనాల కోసమా లేకపోతే దేనికోసం ఛానల్ పెట్టుకున్నాడు కానీ ఒక చెత్త ఛానల్ అంటే చెత్త నాయాలనే చెప్పుకోవాలా. చెత్త కాదు, వేస్ట్ ఫెలో. ఒక మహిళ గురించి అంత దారుణంగా వెకిలి నవ్వు నవ్వుతా అసలు దానికి డిబేట్ పెట్టడం ఎందుకు, దానికి నలుగురిని కూర్చోబెట్టి దానికి చర్చ చేపించడం ఎందుకు? యువతలు ఇంత దారుణాతి దారుణం, చిన్నారిపై ఇంత అగాంతం జరిగింది, దీని మీద డిబేట్ పెట్టి ఎందుకు ఇన్ని రోజులు పట్టింది? కనీసం ఆ బిడ్డ చనిపోయిన తర్వాత ఆ డెడ్ బాడీని కానీ ఇన్ని రోజులు పట్టిందా వెతకడానికి? దీని గురించి చర్చ పెట్టకుండా, ప్రజల గురించి చర్చ పెట్టకుండా, ఎవరో ఒక మహిళ ఎవరి చేత కడుపు ప్రెగ్నెన్సీ అయింది, ఎవరో వచ్చి కంప్లైంట్ చేశారు, దాని గురించి చర్చ పెట్టి దాని గురించి పదే పదే హెడ్లైన్స్ పెట్టి దాని గురించి విపరీతంగా చూపిస్తున్నారే ఒక మహిళ. ఆ మహిళ ఎంత దారుణంగా ఏడుస్తుంది, నా బతుకు బజారు పాలు చేశారే, ఇంత అన్యాయమా, నేను ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను ఇది చేయండి, నిలదీయండి, అడగండి. అలా కాకుండా మీకు ఏ రైట్స్ ఉంది నా జీవితం గురించి ఇలా మాట్లాడడానికి, నా గురించి ఇలా చేయడానికి? మేము ఎప్పుడో 11 సంవత్సరాల క్రితమే మేము విడిపోయాము, విడాకులు అయిపోయాయి, ఇప్పుడు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు, నా గురించి ఇంత వ్యక్తిగతంగా దూషించడం ఎందుకు ఇంత దారుణం? మేము తక్కువ కులం వాళ్ళం అనే నన్ను ఇంత దారుణంగా ఏడుస్తున్నారు, నన్ను మీడియా ఛానల్ ఎంత దారుణంగా చూపిస్తున్నారు అని లబోదిమగా ఏడుస్తుంది. అలాంటివా? అలా మళ్ళీ పైపెచ్చు ఆ మహాన్యూస్ ఛానల్ వంశీ వెకిలి నవ్వు, పాపం ఆ బాధ చెప్పుకుంటుంది, ఆమె ఏడుస్తుంది.
ఏడుస్తున్న దాన్ని ఇంకా ఏడిపించే విధంగా వెకిలి నవ్వులు నవ్వడము, పైపెచ్చి ఇంకొకటి ఏంది, ఎవరో చేశారు అసలు కంప్లీట్ అవే చర్చకి పెట్టేది, అవే డిబేట్ పెట్టేవి. చెత్తనాయాలు చెత్త ఛానల్స్ పెట్టుకొని ప్రజా సమస్యలు తీర్చుకోకుండా ప్రజల గురించి కాక పాప మా చిన్నారి పాప ఇన్ని రోజులైంది ఇంత అంత దారుణాతి దారుణంగా జరిగింది, ఆ యువతి కనిపించలేదు, ఆ మృతదేహం కనిపించలేదు, దాని గురించి కనీసం మీడియా ఛానల్స్ చూపించడం కానీ కనీసం చర్చలు పెట్టడం కానీ ఎందుకు ఇన్ని రోజులు డీలా అవుతుంది, ఎందుకు ఇలా జరుగుతుందని అవి పెట్టకుండా ఎవరో చేశారు, ఎవరో వ్యక్తి మీద చేశారు, ఆరోపణ చేశారు, వాటి మీద పనికి మాలిన చెత్త, పనికి మాలిన ఈ రాజకీయం, పనికి మాలిన మీద రాజకీయం చేయడమే తప్ప ఏదైనా ఉపయోగపడే ఏదైనా ప్రజల సమస్యల గురించి ప్రజల గురించి చేసేదానికి చూపి రాష్ట్రంలో జరుగుతున్న ఇన్ని అరాచకాల గురించి ఒక్కరోజు డిబేట్ పెట్టింది లేదు ఈ చెత్తనాయాలు వంశీ మహా న్యూస్ ఛానల్. ప్రత్యేకంగా పేరు చెప్తాను ఎందుకంటే ఆ చెత్త చేస్తున్నారు కాబట్టి. చెత్త కాకపోతే ఏంటి, కొంచెమన్నా బుద్ధి ఉందా? ఆ మహిళ ఏం చేసింది తప్పు? నేను తక్కువ కులం మాలనానే నన్ను ఎంత టార్గెట్ చేశారా ఏంటి? అతని వయసు ఎంత, నా వయసు ఎంత, అసలు ఏంటి ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారు?